రాష్ట్ర ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలి. విశాఖలో జీవో నెంబర్ రెండు కాపీలు దగ్ధం చేసిన అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాలు. రాష్ట్ర వైసీపీ ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగుల సమ్మె అణచివేతకు ఎస్మా చట్టాన్ని ప్రయోగించడాన్ని విశాఖ అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. తక్షణమే ఈ చట్టం జీవో నెంబర్ రెండును రద్దు చేయాలని జగదాంబ సెంటర్లో జీవో కాపీలు దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్కేఎస్వి కుమార్ మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం జీతాలు పెంచుతామని ఇచ్చిన హామీని అమలు చేయాలని గత ఇరవై ఏడు రోజులుగా పట్టుదలగా సమ్మె చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టి సచివాలయ సిబ్బందితో పని చేయించాలని భావించి విఫలం చెందింది.
అంగన్వాడీ ఉద్యోగులు గత ఇరవై ఏడు రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ నిరవధిక సమ్మెలో వాళ్ళ న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించకుండా వాళ్ళ మీద రోజు రోజుకి వేధింపులకు గురి చేస్తూ, ఉక్కుపాదం మోపుతూ, నిర్బంధాలతోటి అరెస్టులతోటి ఆ ఉద్యమాన్ని అనగదొక్కాలని చెప్పేసి పూనుకుంటుంది. మొన్ననే ఐదో తారీఖు లోపల అంగన్వాడీలందరూ ఉద్యోగాల్లో చేరకపోతే మిమ్మల్ని ఎందుకు ఉద్యోగాల నుంచి తొలగించకూడదు అని చెప్పి కలెక్టర్ గారు నోటీసులు ఇచ్చారు. ఈ రోజున నిన్నటికి నిన్న ఉదయం మొత్తం అంగన్వాడీలందరినీ కూడా ఎమర్జెన్సీ సర్వీసెస్ కింద, అత్యవసర సర్వీసెస్ కింద తీసుకొని వచ్చారు. ఇరవై ఆరు రోజుల తర్వాత అంగన్వాడీలు అత్యవసర సేవలోకి సేవలోకి వస్తారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించిందంటే ఈ ప్రభుత్వం నియమానాలని అడుగుతున్నాం. ఈ రోజున అత్యవసరం అంటే నీళ్లు, పాలు, విద్యుత్తు ఇటువంటివి, పెట్రోల్ ఇటువంటివి అత్యవసరం అండి. కానీ అంగన్వాడీలు పిల్లలకి ఇచ్చేటువంటి పోషకాహారం అత్యవసరం అని చెప్పేసి గుర్తించి వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించడం అంటే ఆడపిల్లల మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించినట్టుగా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన తీరు చూస్తూ ఉంటే ఎమర్జెన్సీ రోజులు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఏ ఒక్క ప్రజా ఉద్యమాన్ని కూడా అణిచేయాలని చెప్పి చూస్తున్నాడు తప్ప ఆ సమస్యలు పరిష్కరించాలని చూడటం లేదు. ఈ రోజు రాష్ట్రంలో కార్మికులందరూ కూడా అటు మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీ వాళ్ళు, సమగ్ర శిక్షణ ఉద్యోగస్తులు, ఆశా వర్కర్లు, ఆటో కార్మికులు, ఇలాగ అన్ని తరగతుల కార్మికులు కూడా రోడ్ల మీదకి వచ్చి తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి, నువ్వు చెప్పిన హామీలు పరిష్కరించాలి అంటే అవి అమలు చేయకుండా ఈ రోజున దాడులకు పూనుకోవడం, అరెస్టులకు పూనుకోవడం, నిర్బంధం ప్రయోగించడం, చివరికి దుర్మార్గంగా ఎస్మా చట్టాన్ని కూడా ప్రయోగించి మీ ఉద్యోగాలను తొలగిస్తాం, మీరు కనుక తొమ్మిదో తేదీ నాటికి ఉద్యోగాలు చేరకపోతే కొత్త ప్లోసులు వేసుకుంటున్నాం అని చెప్పి నోటిఫికేషన్ ఇవ్వడం, సమ్మె చేస్తున్న వాళ్ళని బెదిరించడం అంటే ఇంతకంటే నీచమైన చర్య మరొకటి ఉండదు. గవర్నమెంట్కి ఒకటే హెచ్చరిక తెలుసుకున్నాం. ఈ రోజు అఖిలపక్ష కార్మిక సంఘాల తరఫున నువ్వు వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేయి, అంగన్వాడీ వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించేయి, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అఖిలపక్ష కార్మిక, విద్యార్థి, యువజన, మహిళా ప్రజా సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఈ చట్టాల రద్దు కోసం, అలాగే ఏదైతే కార్మిక హక్కుల కోసం పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.